వినాశక వినాశేశ్వర హే శివనందన ఉమామహేశ్వర.
దయచేసి అందరు నిశ్శబ్దంగా ఉండాలి. రాష్ట్ర చరి ఈ ప్రోగ్రాం ఫైనల్ అయినప్పటి నుంచి మీ అంటే
చేస్తూ జీవితానికి వెలుగునిచ్చే.
రుద్దినప్పుడు బీహారు రాష్ట్రంలో ఒక ఇనువ ప్రజ్వలింపబడి యావత్ భారతదేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అస్సాం నుంచి ఈ గోవా వరకు దీన్ని సన్మానించాలని మా వాళ్ళ కోరిక. అన్న
Citation, Lok Nayak Bharat Ratna Jayaprakash Narayan Memorial Award twenty twenty-five. The recipient is Sri Gummadi Narsaiah.
పెద్దలు
Recipient is Sri Gummadi Narsaiah Garu, former M L A.
దయచేసి మీతో మాట్లాడతారు. వన్ టు వన్ సెషన్, ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ ప్రోగ్రామ్. ఇది మళ్ళీ దొరకని అవకాశం. మీ
Over power and privilege, traveling by bus and bicycle, reaching the people Prakash Narayan College, College of Engineering, Mahabubnagar, we proudly present the Lok Nayak Bharat Ratna Jayaprakash Narayan.
Narayana ఆయన స్ఫూర్తి విద్యార్థుల్లో ఉండాలని, సమాజంలో ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు Jayaprakash Narayan memorial award two thousand twenty ఫైవ్ను పెద్దలు గుమ్మడి నరసయ్య గారికి సమర్పించడం జరిగింది. వారితో పాటు ఉట్టి సన్మాన కార్యక్రమమే కాదు, వారు చేసే కార్యక్రమాల్లో ఆర్థికంగా వారు గట్టిగా ఉండాలనే ఉద్దేశంతో లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ సన్మానాన్ని, మా యొక్క ఆత్మీయ సత్కారాన్ని యాక్సెప్ట్ చేసిన గుమ్మడి నరసయ్య గారికి మనస్ఫూర్తిగా శిరస్సు వంచి అభినందనలు తెలియజేస్తూ.
గ్రామంలో వార్డు మెంబర్ అయితే లక్షలు వెచ్చించి ఎలక్షన్లో కొట్లాడుకున్నారు. గాడు వార్డు మెంబర్ అయిన తర్వాత పెద్ద పెద్ద వాహనాలు, సర్పంచ్ అయితే ఇన్నోవా, జెడ్పీటీసీ అయితే ఫార్చునర్లు, ఒక్కసారి టికెట్ వచ్చి ఓడిపోయినా వెనక డిఫీటెడ్ ఎమ్మెల్యే అని రాసుకొని పెద్ద పెద్ద వాహనాలు, గెలిస్తే ఐదు వాహనాలు, వంది మాగవదులు కలిపి ఒక ఇరవై ఐదు ముప్పై మందితో ధన ప్రదర్శన, బల ప్రదర్శన జరుగుతున్న ఈ రోజుల్లో భారతదేశం గర్వించే విధంగా ఐదు పర్యాయాలు ఎమ్మెల్యే అయి కూడా సామాన్య మానవుల ఎంబడి ఉండు సమాజం కొరకే ప- పరితపించిన మహనీయుడు పెద్దలు గుమ్మడి నరసయ్య గారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారి ప్రభంజనం వీసినప్పుడు సైకిల్ మీద ఇల్లిల్లు తిరిగి, గ్రామ గ్రామం తిరిగి సిపిఐ ఎంఎల్ పార్టీ తరఫున, అంటే ఆ పార్టీకి రికగ్నైజేషన్ లేకపోవడం వల్ల ఇండిపెండెంట్ అభ్యర్థిగా వారిని భావించి ప్రజాక్షేత్రంలో కాంటెస్ట్ చేసినప్పుడు అఖండమైన మెజార్టీతో గెలిచి రామారావు గారి అబ్బురపడే విధంగా మొత్తం అసెంబ్లీలోకి ప్రవేశించిన మహనీయుడు మన నరసన్న. వారికి జయప్రకాష్ నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ తరఫున సాదర స్వాగతం, ఆహ్వానం. అదేవిధంగా eighty five, ninety nine, two thousand nine, two thousand four మొత్తం ఐదు పర్యాయాలు గౌరవ ఎన్టీ రామారావు గారి దగ్గర వారు అసెంబ్లీలో ఉన్నప్పుడు వీరు ఉండడం, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఉండడం, గౌరవ రాజశేఖర రెడ్డి గారు, తదనంతరం రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి గారు, మొత్తం ఐదు మంది ము- ము- ముఖ్యమంత్రులుగా ఉన్న అవిభక్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇల్లెందు నియోజకవర్గం నుంచి ఉండి తన ప్రస్థానాన్ని ప్రజలకు పంచిన మహనీయుడు. రియల్గా ఈ మహోన్నత వ్యక్తి ఇక్కడికి రావడం, ఒక సగటుగా సగటు మనిషి ఆరంభ ఆడంబరాలకు అతీతంగా ఉండి ప్రజాసేవ ఎలా చేయొచ్చు అని ఈలో మన విద్యార్థి లోకానికి పరిచయం చేయడానికే వారిని ఈరోజు ఇక్కడికి ఆహ్వానించాం, రప్పించాం. మొట్టమొదట గుమ్మడి నరసయ్య గారికి మనస్ఫూర్తిగా మీ అందరి తరపున సాదర ఆహ్వానం తెలియజేస్తూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం సమయానికి విద్యార్థులకు ఇవ్వాల్సిన స్కాలర్షిప్ ఇస్తే అన్న ఈ కాలేజీకి పదమూడు కోట్లు బాకీ ఉంది, రాసుకో. మనం ఈడ అందరం చెమటలు కక్కం, ఎన్నడన్నా ఒక రోజు రెండు కోట్లు మూడు కోట్లు వస్తే ఈ ఆడిటోరియం ఏసీ వేయాలని, సినిమా థియేటర్లో ఉన్నట్లు మంచి సీట్లు ఉండాలని పదేండ్ల కోరిక. పది ప- పది కోట్లు రావు, మా ఆడిటోరియం మారదు. ఇంకొకటి, పాలమూరు జిల్లాలో చాలా మంది అమ్మాయిలు, మన బిడ్డలు ప్రభుత్వ జూనియర్ కాలేజీలో చదివి ఇంజనీరింగ్లో సీట్ వచ్చినా డబ్బులు కట్టలేము, ముఖ్యంగా హాస్టల్ ఉండలేమన్న ఉద్దేశంతో చాలా మంది డ్రాప్ అవుట్స్ అవుతున్నారని తెలుసుకొని ఈ కళాశాలలో అమ్మాయిలకు ఉచిత హాస్టల్ ఉన్నది సార్. ఆ అమ్మాయిలు మొత్తం అంటే ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ఇంటర్.
చదివిన వాళ్ళకి ఉచిత హాస్టల్ డెబ్బై ఆరు మందికి ప్రభుత్వంతో ఒక్క నయా పైసా తీసుకోకుండా మన నిధుల్లో కాలేజీ ఉన్న బడ్జెట్లోనే అడ్జస్ట్ చేసి వారికి కూడా పూర్తిగా నాణ్యమైన భోజనం. నేను కాలేజీకి వస్తే క్యాంటీన్లో ఏ భోజనం చేస్తానో, సాయంకాలం ఇక్కడ ఉన్నప్పుడు నేను నా కుటుంబ సభ్యులు ఏ భోజనం చేస్తామో అదే భోజనాన్ని ఆ అమ్మాయిలకు, ఆ బిడ్డలకు అందిస్తున్నాం. మేము మీ ద్వారా కోరేది ఏంటంటే ప్రభుత్వం నుంచి వచ్చే నిధులను సకాలంగా వచ్చేటట్లు మీరు ఈరోజు మీ సభల్లో తీర్మానం చేసి నాకే కాదు ఈ రాష్ట్రంలో ఉన్న ఉన్నత విద్య అందిస్తున్న ప్రతి కళాశాలకు మంచి జరుగుతుంది, ప్రతి విద్యార్థికి మంచి జరుగుతుందని మనస్ఫూర్తిగా కోరుతూ.
విద్యార్థులకి ఎప్పుడు చెప్పినా నేను ఒకటే మాట చెప్తా, మీరు ఇక్కడ రెండేళ్ళు మూడేళ్ళు నాలుగేళ్ళు జీవితంలో it's a golden period. ఈ నాలుగేళ్ళు మీరు ఎంజాయ్ చేస్తే జీవితాంతం కష్టపడతారు. ఈ నాలుగేళ్ళు కష్టపడితే జీవితాంతం ఎంజాయ్ చేస్తారు. అంటే అది ఎవరికైనా. అలాగే కూరగాయలు చాలా రకాలు ఉంటాయి. వంకాయలు, బెండకాయలు, బీరకాయలు, దోసకాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఇవన్నీ రెండు మూడు రోజుల్లో పాడైపోతాయి. మహా అయితే ఫ్రిడ్జ్లో పెడితే వన్ వీక్. కానీ ఒకే ఒక కూరగాయల్లో ఉన్న గుమ్మడికాయ ఉంటుంది చూసారా, అది నెలైనా రెండు నెలలైనా మూడు నెలలైనా ఎప్పుడు కోసినా తాజాగా ఉండే కాయ గుమ్మడికాయ. అలాంటి గుమ్మడి నరసయ్య గారు మన సమాజంలో అటక మీద దాచిపెట్టుకోవచ్చు, దాన్ని అవసరం వచ్చినప్పుడు వాడుకోవచ్చు, పులుసులో వేసుకోవచ్చు, కూర చేసుకోవచ్చు, ఎట్లా చేసుకున్నా సరే సమాజానికి ఏ విధంగానైనా పనికొచ్చే ఒక అద్భుతమైన వ్యక్తి గుమ్మడి నరసయ్య గారు. నేను నా జీవితంలో చాలా తక్కువ మంది మహానుభావులు, అంటే రాజకీయాలు ముఖ్యంగా సత్తెనపల్లిలో వావిలాల గోపాలకృష్ణయ్య గారు ఒక ఆయన ఉండేవారు, మహానుభావుడు. ఆయన బ్రహ్మచారి. ఆయన ఇంటికి తాళం కూడా లేదు. ఆయన ఇంట్లో ఒక మంచం, ఒక పడకుర్చి, ఒక కుండ, అంతే, that's all. రాజకీయాల్లో దాదాపు యాభై ఏళ్ళు పనిచేసిన వావిలాల గోపాలకృష్ణయ్య గారిని నేను పర్సనల్గా చూశాను. ఆ తర్వాత గుమ్మడి నరసయ్య గారికి వాళ్ళ సత్కారం అంటే కావాలని ఆయన చూడడానికి, ఆయన దర్శనం చేయడానికి, ఆయన పక్కన కూర్చోవడానికి వచ్చాను.
రాజకీయాల్లో ఉంటూ ప్రజాసేవ కోసమే, ప్రజల కోసమే జీవితాన్ని ధారపోస్తూ తను సామాన్యంగా అంటే ఒక నిచ్చెన ఉంటుంది. నిచ్చెన యొక్క పని ఏమిటంటే ఎక్కి పైకి వెళ్ళిపోతారు, నిచ్చెన అక్కడే ఉండిపోతుంది. ఒక పడవ ఉంటుంది, ఆ పడవలో యువతల నుంచి అవతల తీరం వెళ్ళిపోతాం, కానీ పడవ అక్కడే ఉండిపోతుంది. అలాంటి ఒక మహానుభావుడు నిజంగా ఇంకా ఈ రోజుల్లో అంటే మనం బతుకుండగా కూడా ఇలాంటి మహానుభావులు ఉన్నారా అని ఒక్కసారి దర్శనం చేసుకుని, ఎందుకంటే ఇలాంటి వాళ్ళని ముట్టుకుంటే పుణ్యం మనకి. అలాంటి మహానుభావుని దర్శనం చేయడానికి మాత్రమే నేను ఇక్కడికి వచ్చాను.
మీరందరూ ఈరోజు జరుపుకుంటున్నటువంటి కార్యక్రమం మీ అందరి సంతోషం కోసమని అనుకుంటే మీ ఇష్టం, కానీ రవి గారు ఎందుకో ఒక రెండు సంవత్సరాల నుండి నన్ను ఇక్కడికి రప్పించుకోవటం కోసం చేసినటువంటి ప్రయత్నం మా అన్వేషు ఇందాకే చెప్పాడు. నిజంగా రవి గారి అభిమానము, రవి గారితో ఉన్నటువంటి మీ అందరి అభిమానం ఏదైతే మొత్తానికి నన్ను ఇక్కడికి రప్పించింది. నేను భరణి గారు వస్తారని నాకు తెలియదు, కానీ నేను ఒక కళాకారుని, ఒక రచయితని ఇలా కలుసుకోవటంలో నాకెంతో ఆనందంగా ఉంది. ఇలా రవి గారిని నేను కోరుతున్నా, ఇప్పటికే రెండు పేర్లతోటి రెండు కాలేజీలు నడిపిస్తున్నారు. జయప్రకాష్ నారాయణ పేరుతోటి ఇంజనీరింగ్, అబ్దుల్ కలాం పేరుతోటి పాలిటెక్నిక్. ఈ విద్యార్థులందరూ కూడా మంచి ప్రతిభావంతులు కావాలని, వాళ్ళు నేర్చుకున్నటువంటి చదువు దేశానికి ప్రపంచానికి ఉపయోగపడే పద్ధతిలో ఉండాలనేది నా కోరిక. వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆ పిల్లల్ని మంచి ప్రయోజకులుగా ఎదగాలి, ప్రయోజకులు కావాలనే కోరికతోటి ఎంతో శ్రమని, ఎంతో కష్టాన్ని వెచ్చించి వాళ్ళు ఇక్కడికి పంపిస్తున్నారు. మీరు చేస్తున్నటువంటి ప్రయత్నం ఆ ప్రయత్నానికి చేయూతగా ఉండాలనేది నేను కోరుతున్నా. విద్యార్థుల్ని కూడా నేను కోరేది ఒకటే, విద్యార్థిని విద్యార్థులారా, మీరందరూ మంచి ప్రతిభ కలిగినటువంటి, మీ చదువులో ఎటువంటి లోటు లేనటువంటి పద్ధతుల్లో మీరు ఎదగాలి.
ఇవాళ మనం చూస్తున్నాం, ఈ వ్యవస్థ మారాలనే కోరిక, పట్టుదల, ఇంట్రెస్ట్ నాకొక్కరికే కాకుండా మీకందరికీ పెరగాలి. నా పార్టీ వ్యవస్థలో మార్పు వస్తే తప్ప చిన్న పెద్ద తేడా లేని వ్యవస్థ రాదు. అందుకని చిన్న పెద్ద, ఉన్నోడు లేనోడు అనే తేడా లేని వ్యవస్థ కావాలి. ఆ వ్యవస్థ కోసం ప్రయత్నం చేద్దాం, ఆ ప్రయత్నంలో ప్రయాణం చేద్దామని నాకు నేర్పినటువంటి విషయం. అందుకనే ఇవాళ మనం అందరం చూస్తున్నాం, రోజు చదువుకున్నటువంటి వాళ్ళు, జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు, వ్యవస్థలో మార్పుల కోసం ప్రయత్నం చేయాల్సినటువంటి వాళ్ళు రోజు ఒకరు కనపడుతున్న, రోజు ఒకరు ఇద్దరు కాదు. ఆయన కలెక్టరా, ఆయన మినిస్టరా, ఆయన తహసీల్దారా, ఎండిఓనా, ఎంఆర్ఓనా, వీళ్ళందరినీ చూస్తున్నాం. రోజు ఒకరు దొరికిపోతున్నాడు దొంగలాగా. నేను ఈ మార్పు కోరుతున్నటువంటి దాంట్లో అవినీతికి సంబంధించిన విషయంలో పట్టుదలతోటి నన్ను అన్ అప్పుడప్పుడు అక్కడికి పోయినా కానీ, ఏంటండి మీరు ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఉండి ఇట్లుండటం ఏంటండి, సింపుల్గా ఉండటం అంటే ఎట్లుండాలి? నాకు ఓట్లు ఇచ్చినటువంటి జనం అంతా సింపుల్గా చిన్నోళ్ళు, వెనకబడినటువంటి వాళ్ళు, సామాన్యులు, వాళ్ళ అభివృద్ధి కోసం, వాళ్ళ మంచి అవకాశాల కోసం ప్రయాణం చేస్తున్నటువంటి పార్టీలో నేను ఒక వ్యక్తిగా ఉండి ఆ ప్రజలందరితోటి ఓట్లేపించి నన్ను గెలిపిస్తే నాకు ఈ డిగ్నిటీ వచ్చింది కాబట్టి, ఈ పదవి వచ్చింది కాబట్టి నేను ఆటపట్టాలుగా ఉండాలా? ప్రజలందరూ ఉండకూడదా? ప్రజలందరూ ఎప్పుడైతే మంచితోటి అన్ని అవకాశాలు కలిగి సంతోషంగా ఉంటారో అప్పుడు నేను వాళ్ళలాగానే తయారవుతా. ఇప్పుడు వాళ్ళ వెనకబడే ఉన్నారు, వాళ్ళు సామాన్యంగానే ఉన్నారు, నేను సామాన్యునే. నేను ఇవాళ మీ అందరికీ కనపడుతుంది.